లోకల్, నాన్ లోకల్ అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చారు ఎంపీ సీట్ అని. ఇలా చాలా చాలా జనరల్లీ, జనరల్లీ వినిపిస్తుంటాయి.
ఎవరు? హుహు. హ్మ్. ఇక్కడ వైజాగ్‌లో?
అయితే లోకల్ వర్సెస్ లోకల్ ఫైట్ ఉంది ఇప్పుడు.
హ్మ్.
నేను లోకల్ అని మీరు, నేను ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, నా పుట్టినిల్లు అని మీ అపోనెంట్ బొత్స ఝాన్సీ గారు అంటున్నారు. సో ఇద్దరు లోకల్ వర్సెస్ లోకల్ గా ఫైట్ ఉండబోతోంది. సో టఫ్ గా ఉంటుంది ఫైట్ అనిపిస్తుందా, ఏమనుకుంటున్నారు?
లోకల్ అనే పదం ఎందుకు వాడతానంటే, నేను లోకల్‌గా ఉంటే ఇక్కడ సమస్యల మీద నాకు అవగాహన ఉంది.
Yes, true.
ఇక్కడ సమస్యల మీద నేను గతంలో ఆల్రెడీ ఏదో ఒక చర్య తీసుకుని ఉన్నాను. దానివల్ల రేపు నన్ను మీరు ఎన్నిక చేస్తే కూడా ఈ సమస్యల పరిష్కారానికి నేను సూటబుల్. నేను లోకల్, నాన్ లోకల్ అంత పట్టించుకోనండి. ఎందుకంటే విశాఖపట్నం అది సెటిలర్ సిటీ. రకరకాల ప్రాంతాల నుంచి విశాఖపట్నంకి వలస వచ్చి పని కోసం వచ్చి కొంతమంది రిటైర్మెంట్ తర్వాత ఇక్కడ బాగుందని ఇక్కడ సెటిల్ డౌన్ అవుతారు. తాతగారు ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లేకపోతే సిక్స్టీ ఆ టైంలో ఇక్కడ లా చదవడానికి వచ్చారు. సో ఆయన అప్పుడు is a non local, ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అగో. కానీ దాని తర్వాత ఇక్కడే ఆయన కాపురం పెట్టుకుని, ఇక్కడే వ్యాపారం పెట్టుకుని, ఇక్కడే ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఒక నాయకుడిగా ఇక్కడే ఆయన సక్సెస్ఫుల్ అయ్యారు. సో ఇప్పుడు మూర్తి గారు ఎవరిని అడిగినా లోకల్ అనే అంటారు. ఆయన మనవడిగా నన్ను కూడా లోకల్గా భావిస్తారు. కానీ ఒకవేళ నేను లోకల్గా ఆ ట్యాగ్ తీసుకుని విశాఖపట్నం గురించి నాకు ఏమీ తెలియక విశాఖపట్నం మీద ఏమీ పని చేయకపోతే వేస్ట్ కదా. ఇప్పుడు నా నా మీద పోటీ చేసే అభ్యర్థి ఆ కార్డు వాడడానికి ట్రై చేస్తారు. I think అది వాళ్ళ మీద బ్యాక్ ఫైర్ అయినట్టుంది. ఎందుకంటే నేను లోకల్ కాదని వాళ్ళు ట్రై చేస్తున్నారని అనుకుంటా.
ఓకే.
మా మా దగ్గర ఇప్పుడు ఇక్కడ యూనివర్సిటీ గీతం ఇక్కడ ఉంది. నేను పంతొమ్మిదిలో నేనే పోటీ చేశాను ఇక్కడ. ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఉద్యోగాలు అవనివ్వండి, రైల్వే జోన్ అవనివ్వండి, స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, అనేక విషయాల్లో నేను పబ్లిక్గా మీడియాలో మాట్లాడాను. దానికన్నీ వెళ్ళి ఎవరో యూట్యూబ్లో చూసినా వాళ్ళకి దొరుకుతుంది. మరి నా మీద పోటీ చేసే అభ్యర్థి కూడా ఐదు సంవత్సరాలు దీని మీద ఏం మాట్లాడిందని ఎవరిని అడుగుతారు కదా. ఇప్పుడు ఎలక్షన్స్ మూడు నెలలు అనగా వచ్చి నేను ఇది చేస్తా అది చేస్తా అని కాదు కదా. ఇప్పుడు నిజంగా మీకు ఇక్కడ విశాఖపట్నం మీద ప్రేమ ఉంటే ఈ ఐదు సంవత్సరాలు what did you do?